ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. గోవిందాయ నమః, ఓం వెంకటేశ్వరాయ, ఓం గోవింద గోవింద గోవిందాయ నమః. గుడ్ మార్నింగ్ అండి. ఇది అయ్యప్ప టెంపుల్ ఇది. సో ఈశ్వరుడు టెంపుల్ ఇది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శంభో శంకర, నమ శివాయ, ఓం మహాదేవాయ నమ శివ శంభో శంభో శంకర, ఓం నందీశ్వర. ఇది శ్రీరామ శ్రీరామ టెంపుల్. ఇది దుర్గామాత టెంపుల్ అండి. శివాయ. ఇది పోతు పోతుల వీరబ్రహ్మం గారి టెంపుల్. సో లాస్ట్ ఇయర్ ఇక్కడే నేను నిద్రించాను. ఈ సంవత్సరం కూడా ఇక్కడే పడుకున్నానండి. Thank you. ఓం నమ శివాయ. ఇది శ్రీ అభయ ఆంజనేయ స్వామివారి దేవస్థానం, హనుమాన్ జంక్షన్ అండి. సో మార్నింగ్గా బయలుదేరడం వల్ల ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ, హరి ఓం హర నమ శివాయ, హరి నమ శివాయ, నమ శివాయ. ఓం శ్రీ వీరాంజనేయ, ఓం శ్రీ వీరాంజనేయ, ఓం శ్రీ వీరాంజనేయ, శివాయ శంభో. సో లాస్ట్ టైం జర్నీలో గుడ్ మార్నింగ్. ఇక్కడి నుంచే ఒక పెద్ద ఆయన నాకు సాధు గారు పరిచయం అయ్యారు. జస్ట్ నా పక్కన అలా తోడొస్తూ విజయవాడ వరకు నాకు తోడొచ్చారు ఆయన. ఆయనతో పాటు నేను జస్ట్ అలా ట్రావెల్ చేశాను. కానీ ఆ ట్రావెల్ చేసిన టైం అంతా కూడా even though thirty six kilometres thirty five kilometres non స్టాప్గా నాన్ స్టాప్గా ఎక్కడ గ్యాప్ ఇవ్వకుండా నడిపించారు ఆయన పెద్ద ఆయన. ఆయనకి ఇంచుమించు సిక్స్టీ ఇయర్స్ ఉంటాయి, sixty years above, sixty years and sixty years above, sixty five seventy దగ్గర ఉంటాయి. నన్ను అస్సలు ఉరకలో మామూలు కాదు స్వామి శివయ్య, పరిగెత్తించారు మామూలు కాదు స్వామి.
Head east toward Hanuman Junction Main Road, Vijayawada Road.
పక్కన ఉన్నది శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్, అది ఆ పక్క లైట్ వేసింది. ఇది శ్రీ అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వరాయ టెంపుల్ అండి. నైట్ ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్లోనే పడుకున్నాను. ఇది ఇంచుమించుగా మీకు ఎంకిపాడు అంటే విజయవాడకి ఎంట్రన్స్ అయిన దగ్గర ఎంకిపాడు కొంచెం, ఎంకిపాడు జంక్షన్ కొంచెం ముందున ఉంది టెంపుల్. సో నైట్ ఇక్కడ నాకు పంతులు గారు వెంకటేశ్వర స్వామి గుడి పంతులు గారుని కాశీ విశ్వేశ్వర పంతులు గారు నాకు చాలా ఇక్కడ సపోర్ట్ చేశారు. నేను ఇక్కడ రాత్రి నిద్రపోయానండి.